హాయ్ హలో అండి, welcome back to the Sudhari creations. ఈరోజు ఎర్లీ మార్నింగ్ 4:30కే లేచాను. ఎందుకంటే పిల్లలకి స్కూల్ బస్ 7కే వస్తుంది కదా. సో రోజు అయినా ఆ టైంకి లేకపోతే పిల్లల లంచ్ స్నాక్స్ ఏది వర్క్ అయితే ఫినిష్ అవ్వదండి. సో ఈరోజు అయితే పిల్లలకి టిఫిన్లోకి దోశ కొత్తిమీర పచ్చడి చేశాను పల్లీలతోటి. లంచ్లోకి ఏమంటే రసం పెట్టాను, ఎందుకంటే ఇంట్లో అందరికీ బాగా కోల్డ్ చేసింది. సో రోజు యాక్చువల్లీ అయితే పిల్లలకి రాగిజావ ఇచ్చేదాన్ని, కానీ అది తాగడం వల్ల ఇంకా దగ్గు ఎక్కువగా వస్తుంది. అండ్ ఎర్లీ మార్నింగ్ అది తాగలేకపోతున్నాం అంటున్నారు కోల్డ్ చేయడం వల్ల. అందుకనే జస్ట్ కషాయం కొంచెం కలిపిద్దామని అయితే కషాయం చేస్తున్నానండి. రోజైతే ఒక 2 టాపిక్స్ గురించి మాట్లాడుకుందామండి. ఒకటి వచ్చేసి ఇగ్నోరెన్స్, అండ్ ఇంకోటి మనం ఎప్పుడైనా బాగా లోగా ఫీల్ అయినప్పుడు మనం ఏం చేస్తామో, అలా చేస్తే ఏమవుతుంది, అది మనకి బెనిఫిటా కాదా అనేది ఒకసారి మనం వాటి గురించి అయితే మాట్లాడుకుందాము. ఫస్ట్ వచ్చేసి మనం ఎప్పుడైనా లోగా ఉన్నప్పుడు ఏం చేస్తాము, ఎలా ఉంటాము అనే దాని గురించి మాట్లాడుకుందాము. మనం లోగా ఉండడానికి రీజన్స్ అయితే చాలా ఉండొచ్చండి. ఎవరైనా మనల్ని హర్ట్ చేసి ఉండొచ్చు, లేదా మనం ఏదైనా పని చేయాలి అనుకున్నప్పుడు దాన్ని సక్సెస్ఫుల్గా ఫినిష్ చేయలేకపోవడం అయి ఉండొచ్చు, లేదా కొన్ని కొన్నిసార్లు రీజన్స్ కూడా ఉండవండి, ఎందుకో తెలియదు, ఒకటి తెలియని డిస్సాటిస్ఫాక్షన్, అశాంతి అలా ఉంటుందన్నమాట. సో అలా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, కొంతమంది జనరల్గా నేనైనా కానీ నాకు ఈరోజు ఎందుకో బాగాలేదు, మనసు బాగా అనిపించట్లేదు, ఊరికే పడుకోవాలనిపిస్తుంది అని చెప్పేసి పడుకుంటాము. ఆ రోజు పడుకుంటాము, లేస్తాము, మళ్ళీ పడుకుంటాము, మళ్ళీ లేస్తాము. అది ఒక రోజు కావచ్చు, 1 అవర్ కావచ్చు, 2 డేస్ కావచ్చు, టైం ఎంతైనా కానివ్వండి, మనం అలా పడుకొని లేచిన తర్వాత ఏమైనా చేంజ్ అవుతుందా? లేదు. ఓన్లీ మనం ఎంత టైం అయితే అలాగా పడుకోవడానికి స్పెండ్ చేసామో అదొక్కటే వేస్ట్ అవుతుంది తప్పితే మన బాధకి రీజన్ ఏదైతే ఉంటుందో దానిలో అయితే ఏ చేంజ్ ఉండదు కదా. రీజన్ అయితే ఏదైనా కావచ్చండి, కానీ మనకు వచ్చిన ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి అంటే దాన్ని మనమే సాల్వ్ చేసుకోవాలి. అది వేరే వాళ్ళ నుంచి వచ్చిందైనా లేదా మనకి మనం క్రియేట్ చేసుకున్నదైనా కానీ మనం ఆలోచించి సాల్వ్ చేసుకోవాలి తప్పితే దానంతట అదైతే కాదు. సో మనం టైం వేస్ట్ చేసుకోకుండా దాన్ని ఎలా రిజాల్వ్ చేసుకోవాలి అనే విధంగా కనుక మనం ఆలోచించాము అంటే మనకి ఈజీగా ఆ పీస్ఫుల్నెస్ అనేది మనకు మనమే తెచ్చుకోగలుగుతామండి. ఇక మీదట మనకి ఎప్పుడైనా అలా లోగా ఫీల్ అయినట్లు అనిపిస్తే అలా పడుకొని టైం వేస్ట్ చేసుకోకుండా మనం దాన్ని ఎలా సాల్వ్ చేసుకోగలము అనే విధంగా ఆలోచిస్తే మనకి ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అండ్ పీస్ఫుల్నెస్ కూడా ఉంటుందండి. సెకండ్ థింగ్ is ignorance అండి. నేను ఒక బుక్లో చదివాను, సాధారణంగా ఒక మనిషి ఇంకొక మనిషి మీద బాగా కోపంగా ఉన్నా లేదా వాళ్ళంటే అయిష్టతతో ఉన్నా కానీ ఆ ద్వేషము, ఆ అయిష్టత పరాకాష్ఠ లెవెల్కి కనుక వెళ్ళిందంటే వాళ్ళు వాళ్ళని ఇగ్నోర్ చేస్తారంట. నిజమే కదా, నేను ఒక నిమిషం ఆలోచించాను. ఎందుకంటే మనల్ని ఎవరైనా ట్రబుల్ చేసినా లేకపోతే వేరే వాళ్ళంటే మనకి ఇష్టం లేకపోయినా కానీ వాళ్ళని కనుక ఇగ్నోర్ చేసాము అంటే మన లైఫ్ చాలా పీస్ఫుల్గా లీడ్ చేస్తామండి. ఫర్ సపోజ్ ఇప్పుడు ఒక ఇద్దరికి గొడవ జరుగుతుంది, ఒకరంటే ఒకరికి కోపము, ఒకరేమో బాగా వాదిస్తున్నారు, ఇంకొకరేమో ఇగ్నోర్ చేశారు. అప్పుడు ఏమవుతుంది, ఇగ్నోర్ చేసిన వ్యక్తికి ఏమీ అనిపించదు, హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటుంది తర్వాత. అదే ఈ మాట్లాడే వ్యక్తికి ఏమవుతుందంటే నేను ఇంత మాట్లాడుతున్నా తను పట్టించుకోవట్లేదు, లెక్క చేయట్లేదు అని కోపం ఇంకా పెరిగిపోతుంది. సో మనం కొన్ని కొన్ని థింగ్స్ని కనుక ఇగ్నోర్ చేసాము అంటే మన లైఫ్లో మనమైతే పీస్ఫుల్గా మన లైఫ్ని లీడ్ చేయొచ్చండి.
సో ఈరోజు నేను మాట్లాడిన ఈ 2 టాపిక్స్లో ఇలాంటి సిచ్యువేషన్స్లో మీరు కనుక ఉంటే ఎలా రియాక్ట్ అవుతారు, మీరైతే ఎలా ఫేస్ చేస్తారు అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు కనుక హెల్ప్ఫుల్ అనిపించినట్లయితే, మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక సరికొత్త టాపిక్ తోటి మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్, సీ you.